మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
ఇప్పుడే సినిమా మొదలైంది. ఎందుకంటే ఇంతవరకు షర్మిల ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడుతుంది, ఎప్పుడు ఏం మాట్లాడుతుంది, తన వెనక ఎవరెవరు ఉన్నారు, ఇట్లాంటి ఆలోచనలతో ఉండేవాళ్ళు. కానీ తన వెనక దిగ్గజాలే ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారికి ఆత్మబంధువు అయిన కేవీపీ రామచంద్రరావు గారు ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు, వివిధ హోదాలలో పనిచేసినటువంటి రఘువీరారెడ్డి గారు ఉన్నారు. తదుపరి తులసిరెడ్డి గారు ఉండనే ఉన్నారు. ఆల్మోస్ట్ ఆల్ ఆయనే గైడ్ చేస్తున్నారు అనుకుంటాను ఇప్పుడు. వీళ్ళందరూ రాజశేఖర్ రెడ్డి గారి సమాధి సాక్షిగా కాంగ్రెస్ పార్టీని పునరుద్ధరిస్తామని ప్రమాణం చేశారు. అదొక వెరీ గుడ్ స్టార్టింగ్. అసలు అక్కడే ఏదైనా ప్రాబ్లం వస్తుందా అని అనుకోవడం జరిగింది. కానీ అందరూ అనుకున్నట్టుగా ఇడుపులపాయలో ఏ ప్రాబ్లము రాలేదు. కానీ ఇక్కడ నిన్న 11 గంటలకి ప్రమాణం చేసినప్పుడు, అంటే ఇక్కడ హైదరాబాదు ఆఫీసులో ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆ గిడుగు రుద్రరాజు గారి చేతుల మీదుగా ఆవిష్కరణ అంటే పదవీ స్వీకారం జరిగినప్పుడు చాలా అద్భుతమైనటువంటి స్పందన వచ్చింది. తర్వాత మిగతా కాంగ్రెస్ నాయకులందరూ చిన్న చితక వీళ్ళందరూ కూడా షర్మిల గారి పక్కనే ఉన్నారు. అదొకటి సంతోషించదగ్గ పరిణామం. అయితే ఇక్కడ షర్మిల గారు ఏం మాట్లాడతారు అన్నదే పెద్ద విశేషం. కానీ అంటే మొదటి మీటింగులోనే అంత ఎలాబొరేట్గా మాట్లాడవలసిన అవసరం లేదు. జనరల్గా ప్రారంభ ఉపన్యాసం ఎలా ఉంటుందో అలా ఉండాలి. కానీ ఈవిడ అలా కాకుండా క్యాంపెయిన్లో అంటే క్యాంపెయిన్ రంగంలో దిగిపోయిన తర్వాత వార్ డిక్లేర్ చేస్తారు కదా, అలాగా అంటే ఏంటి, ఇక్కడ తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వార్ డిక్లేర్ చేశారన్నమాట. అయితే అఫ్కోర్స్ ఇందులో ఎక్కడ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి తాలూకు ప్రస్తావన రాకపోవడం కొంచెం ఆలోచించదగ్గ విషయమే. ఇక్కడ నేను మన ప్రేక్షకులకు, ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు చెప్పేది ఏమిటంటే, చాలామంది రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు. అంటే మన జగన్మోహన్ రెడ్డి గారిని అంత తేలిగ్గా ఆలోచించవలసిన అవసరం లేదు. ఇది కేవలం ఏదో ప్లాన్డ్గా వచ్చారు అనేటువంటి అలా వాదించేవారు కొంతమంది. లేదు లేదు, షర్మిలకి ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారి అంటే రక్తం తనలో ఉంది కనుక ముఖ్యంగా ఆయన తాలూకు ఆశయాలు ఉన్నాయి. రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోనే జీవనం అంతా గడిపారు. ఆ చనిపోవడం కూడా ఆ పార్టీలోనే, ఆ పార్టీకి సేవ చేస్తూ చనిపోయారు అని వాదించేవారు కొంతమంది. ఇక్కడ నేను నా వ్యక్తిగతమైన అభిప్రాయం ఏంటంటే, అంత డ్రామా ఆడవలసిన అవసరం షర్మిలకు ఉండదనుకుంటాను. ఇక్కడ ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి షర్మిల మధ్యన ఉన్నటువంటి భేదాభిప్రాయాలని కాకుండా ఇక్కడ భారతీ రెడ్డికి షర్మిలకి మధ్య ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు ప్రధానంగా చోటు చేసుకుంటాయి. ఆ తేడాయే మన విజయమ్మ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షురాలు పదవి నుంచి బహిష్కరణ చేశాయి. ఆ తేడాయే షర్మిల గారికి ఎన్ని ఇబ్బందులైనప్పుడు కూడా అన్నగారు స్పందించకుండా ఉండడం జరిగేలా చేసింది. ఆ తేడాయే అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఆంతరంగిక సకల శాఖల మంత్రివర్యులు సజ్జల రామకృష్ణారెడ్డి చేత షర్మిల గారికి మాకు ఏ విధమైనటువంటి సంబంధం లేదని చెప్పడం జరిగింది. సో చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసుకున్నారు. ఆ తేడాయే చివరకు ఏంటంటే మధ్యలో ఇడుపులపాయలో వెళ్ళినప్పుడు ఎడమొహం పెడమొహంగా ఉన్నప్పుడు కూడా షర్మిల గారి తాలూకు బిడ్డ నిశ్చితార్థానికి వచ్చినప్పుడు అక్కడ ఆమె దూరంలో షర్మిల ఉంది. వెళ్ళాడు. వెళ్ళి అక్కడ అనిల్ కుమార్ని పలకరించకుండా తిన్నగా పెళ్లి కొడుకుని కావలించుకొని పసుపు గుచ్చం ఇచ్చి వచ్చేసాడనమాట. అక్కడ గ్రూప్ ఫోటోలో జగన్మోహన్ రెడ్డి, ఆ పక్కన వైఎస్ భారతి, ఆ పక్కనేమో విజయమ్మ, విజయమ్మ పక్కన నుంచుంది షర్మిల. అంటే ఎంత డిస్టెన్స్ అయిపోయింది వాళ్ళకి తెలియకుంటే వాళ్ళు చాలా డిస్టెన్స్ అయిపోయారన్నమాట. ఇందులో షర్మిల ఆడేది నాటకమా డ్రామా అని మళ్ళీ మళ్ళీ ప్రస్తావించే అవసరం లేదనుకుంటా అన్నమాట. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ కూడా నిజంగా జవసత్వాలు వచ్చాయి. వాళ్ళందరూ పూనుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీని ఎలాగైనా నిలబెట్టాలని పూనుకుంటున్నారు. ఆ శక్తి సామర్థ్యాలు కూడా షర్మిల గారికి ఉన్నాయి. అయితే ఆ షర్మిల గారి మాటల్లో కొన్ని తప్పులు దొర్లాయి, అది ఇంకొక వీడియోలో చెప్తాను. కానీ ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, గుడ్ స్టార్టింగ్. అయితే ఈ మంచి ప్రారంభం అయినప్పుడు కూడా అత్యుత్సాహాన్ని ప్రదర్శించడం మాత్రం అది సరి చేసుకోవాలి. తులసిరెడ్డి లాంటి ఒక సీనియర్ నాయకులు కొంచెం నమ్మకంగా, లేకపోతే దాన్ని ఏమంటారు, కొంచెం అనునయిస్తూ చెప్పాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను అన్నమాట. మిగతా విషయాల్లో కాంగ్రెస్ పార్టీకి కానీ ఆవిడ జవసత్వాలు తేకపోయినా, కాంగ్రెస్ పార్టీ ఎప్పట్లా కలకలలాడకపోయినా సరే, కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఏమైనా సహకరించినా షర్మిల గారు మాత్రం చరిత్రహీనగా మిగిలిపోతారని చెప్పేసి ఢంకా పదంగా చెప్పగలను. అయితే ఇప్పుడే షర్మిల పద్మవ్యూహంలో చొరబడింది. అయితే ఈ పద్మవ్యూహంలోంచి బయటికి ఎలా వస్తుంది అనేది మాత్రం భవిష్యత్తే చెప్పాలి. కానీ ఆచితూచి అడుగేస్తూ రాజకీయ వ్యూహాలు తనకు తెలియకపోతే సీనియర్స్ని అడిగి ఆ తప్పులను సరిదిద్దుకుంటూ, అంటే ఆవిడ తాలూకు గ్రాఫు అలా పై పైకి ఎదుగుతూనే ఉండాలి కానీ గ్రాఫ్ పడిపోయే విధంగా ప్రవర్తించదని నిండు మనసుతో కోరుకుంటూ Tree Media news హృదయపూర్వకంగా అభినందిస్తుంది. Thank you.